హలో ఫ్రెండ్స్, అందరికీ మనందరికీ తెలిసిందే, ప్రస్తుతం తెలంగాణలో ఒక బర్నింగ్ టాపిక్ ఏంటంటే హైడ్రా. సో హైడ్రా అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, HYDRAA, HYDRAA. So దీని యొక్క అబ్రివేషన్ ఏంటంటే Hyderabad Disaster Response and Asset Protection Agency. So దీన్ని గవర్నమెంట్ అనేది ప్రస్తుతం ఉన్న తెలంగాణ గవర్నమెంట్ ఏ విధంగా తీసుకొచ్చిందంటే జీవో నెంబర్ 99 ద్వారా తీసుకొచ్చింది. ఓకేనా? సో దీన్ని అంటే ఒక గవర్నమెంట్ ఆర్డర్ అనేది మనకి జీవో అంటాం. GO is nothing but government order. దాని యొక్క నెంబర్ అనేది 99. సో దీన్ని ఎప్పుడు ఇష్యూ చేసిందంటే Telangana government July 19th, 2024 రోజు రిలీజ్ చేసింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అంటే హైదరాబాద్ను ఆనుకొని ఓవరాల్గా మనకు డిఫరెంట్ మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఓకేనా? జిహెచ్ఎంసి ఉంది, హెచ్ఎన్డబ్ల్యూఎస్ ఉంది, డిఫరెంట్ మున్సిపాలిటీస్, దాని పరిధిలో ఉన్నటువంటి మిగతా ఒక 26 మున్సిపాలిటీస్ కూడా హైడ్రా పరిధిలోకి తీసుకొచ్చేటట్టు ఒక జీవో అనేది గవర్నమెంట్ తీసుకొచ్చింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువులు, నాలాలు, అదేవిధంగా ప్రభుత్వ పార్కులు, వీటిని ఎవరైతే ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిరో వాటిని వితౌట్ గివింగ్ the notice, అంటే without giving the prior intimation, అంటే ముందుగా ఇన్ఫామ్ చేయకుండానే డైరెక్ట్గా డెమాలిష్ చేసేటువంటి అధికారం అనేది ఈ హైడ్రాకు కల్పించారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? వాతావరణం మనకి హైదరాబాద్లో సమతుల్యంగా ఉండాలంటే దానికి సంబంధించి చెట్లు ఉండాలి. అదేవిధంగా వర్షాలు పడ్డప్పుడు ఆ నీరు అనేది ఇంకిపోవడానికి మనకి చెరువులు ఉండాలి, అదేవిధంగా కుంటలు ఉండాలి. ఇవన్నీ ఆక్రమణకు గురయ్యేసరికి మనకేమవుతుందంటే హైదరాబాద్లో చిన్నపాటి వర్షం పడ్డప్పుడే మొత్తం కాంక్రీట్ జంగల్ కదా మన హైదరాబాద్ అంటే, అన్నీ ఎక్కడ చూసినా మనకు సిమెంటే కనిపిస్తుంది. అంటే ఏంటి, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, బిల్డింగ్లు ఇవే కనిపిస్తాయి. ఎక్కడో ఒక చోట మనకి చిన్న చిన్న పార్కులు అవి ఇవి ఉంటాయి. అంటే కేబీఆర్ పార్కు, లేక నెక్స్ట్ హరిణ మృగం వనస్థలి అని. సో ఇవి వెరీ లిమిటెడ్ అనమాట కంపేర్ టు ఓవరాల్ ఏరియా. వీటి యొక్క పరిమితి అనేది చాలా తక్కువ ఉంది. అంటే ఏంటి, చెట్లు, అదేవిధంగా నాలాలు, అదేవిధంగా మనకి ఉన్నటువంటి చెరువులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క పరిధి అనేది మొత్తానికి మొత్తం తగ్గిపోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణ సమతుల్యం కోసం ఎక్కడైతే చిన్న వర్షానికే మనకి మనకేమవుతుంది, టోటల్గా వాటర్ అనేది స్టోరేజ్ అవుతుంది. అంటే ఏమవుతుంది, వాటర్ అనేది అసలు మొత్తం మనకు నివసించే ప్రదేశాలలోకి వస్తున్నాయి. అంటే ఇండ్లలోకి రావడం కానీ, డిఫరెంట్ బిల్డింగ్స్ సెల్లార్లకు కానీ, ఇక మొత్తం రోడ్డు పైన నిలబడి అంటే టోటల్ రోడ్డు మొత్తం బ్లాక్ అవ్వడం కానీ, వాటర్ అనేది మొత్తం ఓన్లీ రోడ్లపైనే ప్రవహిస్తుంది. అంటే ఏమవుతుంది, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. సామాన్య ప్రజల యొక్క జీవన విధానాలు కరెక్ట్గా చేసుకోకుండా మనకి ఈ చిన్నపాటి వర్షం కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. దీన్ని మనం తగ్గించడం కోసం, అంటే దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం ఫస్ట్ మనకి ఉన్నటువంటి చెరువులు, నాలాలు, అంటే వాటర్ అనేది వెళ్ళడానికి ఉన్నటువంటి ఈ కాలువలు, వాటర్ స్టోర్ అయ్యేటటువంటి చెరువులు, ఓకేనా, అదేవిధంగా డిఫరెంట్ పార్క్ స్థలాలు, ఇవన్నిటిని కూడా ప్రభుత్వం ప్రొటెక్షన్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ జీవో నెంబర్ 99 ద్వారా HYDRAAని తీసుకొచ్చింది. ఈ హైడ్రా యొక్క ఉద్దేశం అనేది మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా నాకు తెలిసి. సో దీని ప్రకారం మొన్న 24th August 24th రోజు మన హైడ్రా యొక్క కమిషనర్ గారు రంగనాథ్ గారు ఒక రిపోర్ట్ అనేది ప్రభుత్వానికి సమర్పించారు. సో హైడ్రా అనేది యాక్టివేషన్లోకి ఆగస్టు ఫస్ట్ వీక్లో వచ్చింది. అంటే అంతకుముందు జూలై నుంచే ఇన్యాక్టివ్, బట్ వారికి ఇన్ఫర్మేషన్ అనేది రిమోట్ సెన్సింగ్ ద్వారా డిఫరెంట్ శాటిలైట్ ఇన్ఫర్మేషన్స్ తీసుకొని వాటిపైన ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకొని వీళ్ళు ఒరిజినల్గా డెమాలిషన్ స్టార్ట్ చేసేసరికి ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేశారు. సో ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి 24th August వరకు మనకి మొత్తం హైదరాబాద్లో దాని చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి పరిధిలో మొత్తం 166 అంటే 166 అక్రమ నిర్మాణాలను హైడ్రా అనేది మొత్తం కూల్చేసింది అనమాట. ఇందులో 18 చోట్ల చెరువుల పైన నిర్మించినటువంటివి, మరికొన్ని పార్కు స్థలాల పైన నిర్మించినటువంటివి. వాటి మొత్తం విస్తీర్ణం మనం చూసుకున్నట్టయితే 43 ఎకరాల 94 గుంటలు అనమాట. టోటల్గా ఇప్పటి వరకు అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి 24th August వరకు మనకి హైడ్రా అనేది ఒక 43 ఎకరాలు అరౌండ్గా 43 ఎకరాల చెరువు కానీ అదేవిధంగా పార్క్ స్థలాలను కానీ గవర్నమెంట్ అనేది అండర్లోకి తీసుకుందనమాట. అంటే వాటిపైన చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చేసి దాన్ని ప్రభుత్వ ఆయంలోకి తీసుకుందనమాట. ఈ అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిలో మనకు తెలిసిందే, రాజకీయ నాయకులు మొదటి ప్లేస్లో ఉంటారు, తర్వాత వ్యాపారస్తులు. సో రాజకీయ నాయకులు అంటే ఇక అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, మనకి ఇక అది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్. సో అందులో ఇక మనకి బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, ఎంఐఎం వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, ఇక ఇతరత్ర పార్టీలు, చిన్న చితక పార్టీలు అందరూ ఉంటారు. సో అది మనకి అనవసరం. కాకపోతే ఇక్కడ ఏంటంటే హైడ్రా అనేది ఇంత సంచలనంగా మారడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఒక బిగ్ షాట్ అంటే ఏంటి, సమాజంలో ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తి, ఒక మంచి సినీ యాక్టర్ నాగార్జున గారి, అక్కినేని నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేయడం జరిగింది. దాంతో హైడ్రా అనేది రాష్ట్రంలో పెను సంచలనంగా మారిపోయింది అన్నమాట. అంతవరకు హైడ్రా కూల్చేస్తుంది, ఏదో చేస్తుంది అని అన్నవారే తప్ప, ఎప్పుడైతే ఎన్ కన్వెన్షన్ కూల్చేసిందో దాంతో ఒక్కసారిగా ప్రతి రాజకీయ నాయకుడికి అంటే ఏంటి, ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేపట్టిరో వాళ్ళకి ఒక భయం పట్టుకుంది. ఎన్ కన్వెన్షన్నే కూల్చేశారంటే మేం కట్టిన అక్రమ నిర్మాణాలు కూల్చివేయడంలో హైడ్రా అనేది ఒక సెకండ్ కూడా ఆలోచించకపోవచ్చు అనే ఒక ఉద్దేశంతో ప్రతి రాజకీయ పార్టీ దీనిపైన స్పందించడం స్టార్ట్ చేసినాయి. అంటే అన్ని రాజకీయ పార్టీలు, ఒకటనేం కాదు, అన్ని రాజకీయ పార్టీలు. ఇక కొన్ని రాజకీయ పార్టీ నాయకులు అంటే ఇప్పుడు మనకి పల్లా రాజేశ్వర రెడ్డి గారు అయితేంది, ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ గారు అయితేంది, నెక్స్ట్ మన మల్లారెడ్డి గారు అయితేంది, చామకూర మల్లారెడ్డి, ఇప్పుడు మనకి తెలుసు కదా, మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు, ప్రస్తుతం మల్లారెడ్డి యూనివర్సిటీ ఫౌండర్, సో వారైతేంది, అనురాగ్ యూనివర్సిటీ ఫౌండర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు అయితేంది. ముఖ్యంగా వీళ్ళు న్యూస్లో ఎక్కువగా ఉంటున్నారు. ఎందుకు న్యూస్లో ఉంటున్నారో మీరు ఒకసారి గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఏం చేస్తారు, అనురాగ్ యూనివర్సిటీ కానీ, అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, అదేవిధంగా ఓవైసీ బ్రదర్స్ ఎస్టాబ్లిష్ చేసి కట్టినటువంటి ఒక స్కూల్ అండ్ కాలేజ్ కానీ, వీటిని ఒకసారి సెర్చ్ చేయండి. అవి మనకి యాక్చువల్గా ఏంటంటే ఈ హైడ్రా అనేది ఎట్లా, మరి దీని యొక్క క్యాల్కులేషన్ ఏంటి, దీన్ని అంటే మనకి ఏ పరిధిని తీసుకొని అక్రమంగా నిర్మించారు లేదా సక్రమంగా నిర్మించారు అనే దాన్ని ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తుందంటే, హైడ్రా అనేది యాక్చువల్గా మనకి రెండు పరిధులు ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు కానీ ఒక పార్క్ కానీ, అంటే ముఖ్యంగా చెరువుని తీసుకున్నట్టయితే మనకి దానికి ఫుల్ ట్యాంక్ లెవెల్ అని ఉంటుంది, అదొక జోన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో జోన్ ఏంటంటే బఫర్ జోన్ ఉంటుంది. ఈ రెండు జోన్లలో మనకి ఎలాంటి సిమెంట్ నిర్మాణాలు అంటే కాంక్రీట్ నిర్మాణాలు అనేది చేపట్టకూడదు. ఒకవేళ నువ్వు వ్యవసాయం చేసుకోవచ్చు, పంట పండించుకోవచ్చు, భూమిని దున్నుకోవచ్చు, భూమిపైన దానిపైన చెట్లు పెంచుకోవచ్చు, దానికి ఎవరు అడ్డు చెప్పరు, ఎలాంటి గవర్నమెంట్ కూడా మీకు అడ్డు చెప్పదు. కానీ దీనిపైన ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. As per హైడ్రా అంటే మనకి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం దానిపైన నిర్మాణాలు చేపట్టొద్దు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఎక్కువ మంది రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు దానిపైన టోటల్గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఫామ్ హౌస్లు కానీ ఇవన్నిటిని నిర్మాణాలు చేపట్టారు. ఈ ఫామ్ హౌస్లు కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ దేంతో నిర్మాణం చేపడతాం? సిమెంట్ తోటి చేస్తాం. సో సిమెంట్ తోటి చేసినామంటే ఆటోమేటిక్గా ఫస్ట్ సిమెంట్ చేయాలంటే మనకేంటి, ఫస్ట్ మనకి బేస్ ఉండాలి కదా. సో బేస్ ఉండాలంటే దాని చుట్టుపక్కల మొత్తం మట్టి పోసి అదంతా కూడిపేసి మొత్తం అవన్నీ అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. సో ఈ చేపట్టినప్పుడు మనకి ఎఫ్టిఎల్ అంటే ఏంటి, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాం. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటంటే మనకి ఒక చెరువు కానీ ఒక కుంట కానీ ఫుల్ ట్యాంక్ అంటే ఏంటి, ఒక వర్షం అనేది పడ్డప్పుడు మనకి మ్యాక్సిమం లెవెల్ వాటర్ అనేది అంటే ఏంటి, మనకి చెరువుకు కత్వ ఉంటుంది. అంటే ఏంటి, అలుగు అంటాం కదా, కత్వ పొంగిందని అంటాం కదా. సో కత్వ వరకు, కత్వ అనేది పొంగక ముందు డెడ్ లైన్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు క్యాచ్మెంట్ ఏరియా అంటే దాని యొక్క ఏరియా ఎంతవరకు ఉంటుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాం. ఎప్పుడైతే కత్వ పొంగుతుందో అంటే ఇక కత్వ పొంగడానికి రెడీ అనమాట. సో దాన్ని మనం ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాం. తర్వాత బఫర్ జోన్ అంటే ఏంటంటే దాని నుంచి ఎప్పుడైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ నుంచి మళ్ళీ 30 మీటర్స్, 30 మీటర్స్ అంటే 100 ఫీట్స్ నియరర్గా, ఈ 100 ఫీట్స్ని బఫర్ జోన్గా క్రియేట్ చేస్తారు. అంటే ఈ 100 ఫీట్స్ అనేది ఎగ్జాంపులే అనమాట. కొన్నిటికి 100 ఫీట్స్ ఉండొచ్చు, కొన్నిటికి ఎక్కువ ఉండొచ్చు, కొన్నిటికి తక్కువ ఉండొచ్చు. Depends upon catchment area and depends upon the importance of that lake or pond. అంటే దానికి సంబంధించి ఆ చెరువు కానీ ఆ కుంట యొక్క ప్రాముఖ్యతను బట్టి దాని యొక్క బఫర్ జోన్ అనేది క్రియేట్ అవుతుంది. సో దీని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని హైడ్రా అనేది అక్రమ నిర్మాణాలు ఏ జోన్లోకి వస్తున్నాయి, ఫుల్ ట్యాంక్ లెవెల్లోకి వస్తున్నాయా లేదా బఫర్ జోన్లోకి వస్తున్నాయా అని చూసుకొని దీని మొత్తాన్ని డెమాలిష్ చేస్తుంది, రైట్. సో ఇప్పుడు ఇది ఇంత సంచలనంగా మారడానికి ప్రధాన కారణం ఎన్కన్వెన్షన్ను డెమాలిష్ చేయడం. అంటే ఎన్కన్వెన్షన్ని పడగొట్టేసింది హైడ్రా. మన 24th I think 23rd 24thలో మనకి కూల్చేసింది. సో ఈ కూల్చేయడంతో మొత్తం అందరికీ రాజకీయ నాయకులకి సీన్ అర్థమైపోయింది ఇంకా. సో మనది కూడా డెమాలిష్ చేసే సిచ్యువేషన్ ఉంది కాబట్టి మనం ఇప్పుడే అరిచి గీ పెట్టాలి, దీన్ని వ్యతిరేకించాలి అని చెప్పేసి ఒక కంకణం కట్టుకున్నాయి అన్నమాట. అంటే ఏంటి, పర్యావరణం అనేది సమతుల్యంగా ఉండకూడదు. అంటే సామాన్యుడు వరదలు వచ్చి కొట్టుకపోయి చనిపోయినా కానీ వాళ్ళకి ఎవ్వరికీ అవసరం లేదు. కానీ ఎన్కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ మాట్లాడడం స్టార్ట్ చేశారు. అంటే ఏమవుతుంది, ఎన్కన్వెన్షన్ మనకి దాని యొక్క క్యాల్కులేషన్స్ అనేది పూర్తిగా తెలియదు. అంటే ఏంది, ఒక్కో రోజుకి ఒక హాల్లో 50 ల్యాక్స్ నుంచి 1 క్రోర్ వరకు తీసుకుంటారంట. అంటే ఎవరు పోతారు మరి అక్కడికి? అంటే రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, అంటే ఎక్కువ ఇన్కమ్ ఉండి ఎక్కువ సంపాదించే వాళ్ళే అక్కడ పోతారు. పేదోడు ఎవరు పోడు. పేదోడు పోయేది ఎక్కడికి మరి? పోయేది ఎక్కడికంటే వాడు ఆక్రమించి కట్టినటువంటి, అంటే అలా ఒక్కరనే కాదు, చాలామంది, ఒక పర్సన్ అనే కాదు, వీళ్ళు ఆక్రమించి కట్టినటువంటి నాలానే కానీ, చెరువునే కానీ, లేదంటే ఏదైనా వాటర్ వెళ్ళిపోయేటువంటి ప్రదేశాన్ని కానీ వీళ్ళు ఆక్రమించి కట్టడం వల్ల ఏమవుతుంది, పేదవాడు డైలీ జీవితంలో ఏదో బైక్ వేసుకోనో లేకపోతే బైస్కిల్ పైన ఏదైనా నడుచుకుంటునో పోతుంటే అకస్మాత్తుగా ఏదైనా భారీ వర్షం పడ్డప్పుడు ఏదో ఒక మాన్యువల్ ఓపెన్ చేస్తే వాడు అందులో పడి చనిపోతాడు. ఆ చనిపోయిన వానికి ఈ అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వాడు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఇచ్చేది ఉండదు, మళ్ళీ ప్రభుత్వమే ఇవ్వాలి. మరి మనం ఆ విధంగా చేయడం ఎందుకు, వాటర్ని లాగింగ్ చేయడం ఎందుకు, వాళ్ళకి నష్టపరిహారాన్ని కలిగించడం ఎందుకు, అదేవిధంగా అమాయకుల యొక్క ప్రాణాలను మనం తీసేయడం ఎందుకని చెప్పేసి ప్రభుత్వం ఇది ఒక మంచి చర్యకు పూనుకుంది. దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తారు. అంటే ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాళ్ళే వ్యతిరేకిస్తారు ఆటోమేటిక్గా. సో ఎప్పుడైతే ఈ రాజకీయం దీని వైపు, అంటే రాజకీయ నాయకులు దీనిపైన మాట్లాడడం మొదలైందో ఆటోమేటిక్గా దీనికి ఒక ప్రాముఖ్యత అనేది ఏర్పడ్డది. సో ఈ ప్రాముఖ్యత ఏర్పడ్డ దాని యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మన అందరికీ తెలుసు. అంటే ఏంటి, చెరువులను కాపాడాలి, హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులను. అంటే మనకి యాక్చువల్గా ఏంటి, సరస్సుల నగరం అని కూడా అంటారు మనకు. అంటే యాక్చువల్గా మనది ఏంటంటే హైదరాబాద్ని ఒకప్పుడు చాలా కుంటలు, చాలా చెరువులు ఉండేదన్నమాట. సరస్సుల నగరం అని కూడా అనేది మన హైదరాబాద్, భాగ్యనగరం పూర్వం. సో దాని యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం ప్రభుత్వం ఒక మంచి చర్య తీసుకుంది. దీన్ని అందరూ సపోర్ట్ చేసి, అదేవిధంగా మీరు నివసించే ప్రదేశాలలో ఏదైనా చెరువు కానీ, ఏదైనా కుంట కానీ, లేదా ఏదైనా పబ్లిక్ పార్క్ కానీ ఏదైనా అక్రమ నిర్మాణాలకు గురైతే దానికి సంబంధించి హైడ్రాకు మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఓకేనా? సో అది మీ యొక్క ప్రాథమిక బాధ్యతగా భావించండి. ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేయండి. మనకు హైదరాబాద్లో నివసించే ప్రతి ఒక్కరు, మనం ఎక్కడి నుంచో ఊరు నుంచి మనం హైదరాబాద్కి వస్తాం. దేనికోసం వస్తాం? ఇక్కడ మనకి పని దొరుకుతుంది. అంటే ఏంది, ఎంప్లాయ్మెంట్ అనేది లభిస్తుంది. అదేవిధంగా లివింగ్ కాస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే మనం నివసించడానికి ఖర్చులు అనేది కొద్దిగా తక్కువగా ఉంటాయి. సో దాన్ని ఉద్దేశించుకొని ఎంతోమంది పేదవాళ్ళు హైదరాబాద్కి వస్తుంటారు. డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తుంటారు. సో ఈ వీరికి ఉండడానికి ఓన్లీ రెంటల్ ఇల్లు కానీ లేదా ఎక్కడైనా గుడిసెలు వేసుకొని ఉంటుంటారు. వీళ్ళకు ఉండడానికి ఇండ్లు ఉన్నాయి కానీ వీళ్ళు మాత్రం పెద్ద పెద్ద చెరువులను, పెద్ద పెద్ద కుంటలను ఆక్రమించేసి అక్రమంగా నిర్మాణాలు చేపడతారు.
ఈ అక్రమ నిర్మాణాలు చేపట్టడం వల్ల సామాన్య ప్రజలు నష్టపోయి సామాన్య ప్రజలే చనిపోతున్నారు. కాబట్టి దీన్ని ప్రతి సామాన్యుడు వ్యతిరేకించాలి. ఎవరైతే ఈ HYDRAAని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మనం ఆపోజిట్గా మనం ఒక ఇంటిమేట్ ఇవ్వాలి. మీరు దీన్ని సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా దీన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సహకరించాలని చెప్పేసి మనం చెప్పాల్సిన బాధ్యత ప్రతి పౌరుని పైన ఉంటుంది, రైట్? సో ఇది హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఈ హైడ్రా పైన ఇంత డ్రామా, హైడ్రామా చేస్తారు కదా, అంటే ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళు అయితేంది, బీఆర్ఎస్ వాళ్ళు అయితేంది, ఇంకా మిగతా పార్టీలు వీళ్ళేంటి, ఏదైనా ఒక అధికార పార్టీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అనుకోండి, బీజేపీ అనుకోండి, వ్యతిరేకిస్తుంది ఏదైనా ఉంటే. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది, బీజేపీ వ్యతిరేకిస్తుంది. కాకపోతే బీజేపీలో కొంత మిశ్రమ స్పందన వస్తుంది. అంటే కొంతమంది ఏమో దీన్ని స్వాగతిస్తూనే కొన్ని పాయింట్స్ రైజ్ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు అయితే కంప్లీట్గా దాని గురించి అపోజ్ చేస్తున్నారు. అంటే ఏం చేస్తున్నారు, పేదవాళ్ళ ఇండ్లు మూత్రం కూలగొడుతున్నారు అని చెప్పేసి. దానికోసమే ప్రతి ఒక్కరిది ఎవరైతే అక్రమంగా నిర్మాణాలు చేపట్టారో వాళ్ళ ప్రతి ఒక్కరిది కూల్చే ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అనేది చెప్తుంది, రైట్? అదే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు మనకు తెలిసిందే, ప్రతి సామాన్య పౌరుడికి అంటే ప్రాథమికంగా ఒక డిగ్రీ లెవెల్గా చదివి ఉండి ఎంతో కొంత పర్యావరణం పైన అవగాహన ఉన్న వాళ్ళకి ఈ చెరువుల యొక్క ప్రాముఖ్యత ఏంది, అడవుల యొక్క ప్రాముఖ్యత ఏంది తెలిసే ఉంటుంది, రైట్? ఈ ప్రాముఖ్యత తెలిసిన వాళ్ళు ఏం చేయాలి, వారి యొక్క ప్రాథమిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి, ఉన్న చెట్లను కాపాడాలి, ఉన్నటువంటి చెరువులను పూడిక తీయించి వాటిలో నీళ్లు అనేది ఎక్కువగా స్టోర్ అయ్యే విధంగా కోఆపరేట్ చేయాలి. అంతేగాని వాటిని ఆక్రమించి ఈ సిమెంట్ నిర్మాణాలు చేపట్టొద్దన్న దగ్గర నిర్మాణాలు చేపట్టే పని ఎవరైనా చేసినట్టయితే దానికి సంబంధించి మీరు ప్రభుత్వానికి లేదా HYDRAAకి కంప్లైంట్ చేయండి, రైట్? సో మన యాక్చువల్గా మనం ఇచ్చే అంటే మనం మన భావితరాలకు ఇచ్చేటువంటి ముఖ్యమైన గిఫ్ట్ ఏంటి అంటే మనం ఉన్నటువంటి వాతావరణం అనేది ఒక సామాన్య పౌరుడు నివసించే విధంగా ఇస్తే అదే చాలు మనం, రైట్? అంటే ఏంటి, వాతావరణం అనేది సమతుల్యంగా ఉండాలి, ప్రతిదీ టైం టు టైం ఉండాలి. అంటే ఏంటి, ఎండాకాలం ఎండలు రావాలి, ఎండలు కాయాలి, వానాకాలం వానలు పడాలి, చలికాలం చలి వేయాలి. అంతేగాని ఎండాకాలం వానలు పడి చలికాలం ఎండలు కొడితే ఎంత దరిద్రంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి, రైట్? సో అన్ని కాలాలు కూడా ఇది ఒక ఋతుచక్రం కాబట్టి అన్నీ సమానమైన రీతిలో ఉంటే అన్నీ సమంగా జరుగుతాయి. అంటే ఏంటి, వాతావరణంలో చెట్లు కానీ చెరువులు కానీ సముద్రాలు కానీ ఇవన్నీ కూడా సమానంగా మనం వాటిని కాపాడగలిగితే అవి కూడా మనల్ని కాపాడతాయి, అంతే కదా. సో మనకు ఒక విషయం తెలుసు, తేనెటీగలను చంపేస్తే భూమి మీద ఏ జీవరాశి బతకదని తెలుసు. అయినా సరే తేనెటీగలు మనం పెంచుతామా? పెంచం. కానీ పెంచేవాడిని ఎంకరేజ్ చేస్తామా? అదే చేయం. ఏం చేస్తాం మరి? ఏమైనా కానీ కావాలి మాకు తేనె కావాలంటే ఏం చేయాలి? ఇక పతాంజలినో లేకపోతే ఇంకోటి ఆ షాప్లో పోయి కొనుక్కొచ్చుకుంటాం, రైట్? సో అది కాకుండా చెట్ల నుంచి వచ్చే తేనె కానీ, చెట్ల నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కానీ, అంటే చెట్ల నుంచి న్యాచురల్గా వచ్చేటి మన భావితరాలకు కూడా అందాలి అంటే మనందరం కూడా చెట్లను పెంచాలి. అదేవిధంగా ఇలాంటి అక్రమ నిర్మాణాలు కానీ, అక్రమంగా ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తిని స్వాధీనం చేసుకున్న వాళ్ళపైన మీరు కంప్లైంట్ ఇవ్వండి ప్రాథమిక బాధ్యతగా. సో ఇది నా చిన్న message. Thank you, thank you one and all.